రూరల్ వాకలపూడిలో 4.5 ఎకరాల స్థలంలో సుమారు 125 మంది ప్లాట్లను కొనుగోలు చేసి ఇల్లు కట్టుకున్నారు. అయితే రెండేళ్ల క్రితం వైసీపీకి చెందిన కొందరు ప్రజాప్రతినిధులు లేఅవుట్ను ఆక్రమించి చుట్టూ గోడ కట్టేసి తమ ఆధీనంలోకి తీసుకున్నారు. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో తమకు న్యాయం చేయించాలని ఎమ్మెల్యే పంతం నానాజీ వద్ద బాధితులు మొరపెట్టుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక న్యాయం చేస్తామని పవన్ ముందే హామీ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైసీపీ కట్టిన గోడను కూల్చేశారు. ఇక ప్లాట్స్ ఉన్న ప్రదేశాన్ని వారాహి కాలనీగా రూపకల్పన చేశారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ వాకలపూడిలో నడిబొడ్డులో ఉన్న ఏవైతే 4.5 ఎకరాల సైట్, దానికి సంబంధించి 125 ఫ్లాట్లు, అంటే కొంతమంది కట్టుకోక 98 ఫ్లాట్లు అయితే మిగిలి, దీనికి సంబంధించి గత ప్రభుత్వం ఏవైతే ఉందో వైసీపీ ప్రభుత్వం ఆ 98 ఫ్లాట్లని కబ్జా చేసి ఏవైతే గోడ కట్టి ఎవరైతే స్థల యజమానుల్ని బయటికి పంపించే పరిస్థితి కాదు. ప్రధానంగా చూడొచ్చు మనం ఏవైతే వాకలపూడి ప్రదేశాలు ఉన్నామో, అంటే ఇక్కడ ఏవైతే గోడలు ఏవైతే ఉన్నాయో, అంటే గోడలు ఏవైతే వాళ్ళకి అడ్డంగా కావాలని చెప్పి కట్టిన గోడలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఎవరైతే రౌడీ వాళ్ళు మమ్మల్ని తోసి మమ్మల్ని భయభ్రాంతికి గురి చేసి ఈ గోడలు కట్టే పరిస్థితి కనబడని చెప్పి ఈ స్థల యజమానుల పరిస్థితి కట్టే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏవైతే గత ప్రభుత్వంలో మేము ఎంతో మోసపోయామో, అంటే వైసీపీ ప్రభుత్వంలో అంటే ఒక్క పక్క ఎవరైతే కాకినాడ సిటీ శాసనసభ్యులు కానీ లేదా రూరల్ శాసనసభ్యులు ఉన్న ఎవరైతే ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని భయభ్రాంతి గురి చేశారు. మమ్మల్ని కావాలని చెప్పి ఎవరైతే కడప నుంచి వచ్చిన కొంతమంది రౌడీ షీటర్లు వారి యొక్క సమక్షంలో మమ్మల్ని భయభ్రాంతి గురి చేసి గోడలు కట్టారు, మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని చెప్పి ఎవరైతే 98 ఫ్లాట్లు ఉన్న ప్రస్తుత 98 ఫ్లాట్లు ఉన్న స్థల యజమానులు కూడా ఎంతో ఆవేదన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ కూటమి ప్రభుత్వం వస్తే తక్షణమే మీకు న్యాయం చేస్తామని చెప్పి ఎవరైతే రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ వారికి భరోసా ఇచ్చిన నేపథ్యంలో నిన్న చూసుకుంటే గత 3 రోజుల నుంచి ఏవైతే కాకినాడ రూరల్లో వాకలపూడిలో ఉన్న మా స్థలం మాకు దక్కుతుంది, మేము మాకున్న 98 ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా మా ఫ్లాట్లు మేము దక్కించుకుంటామని చెప్పి ఒక పక్క ఎవరైతే స్థల యజమానులు అయితే కట్టిన గోడ ఏవైతే ఉందో గోడ తక్షణమే వారు అక్కడ పడగొట్టి ఆ స్థలంలో వారు వెళ్ళే పరిస్థితి కనబడింది. అంటే మా స్థలంలో మేము వెళ్ళడానికి మాకు రైట్ ఉంది, అంటే మమ్మల్ని కావాలని చెప్పి పక్కదో పట్టించారు. అంటే మా గత ప్రభుత్వంలో మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పటికి కూడా రెవెన్యూకి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ అధికారులు అయితే మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదని చెప్పి ఒక పక్క ఎవరైతే స్థల యజమానులు అయితే ఆవేదన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మన వద్ద కొంతమంది స్థల యజమానులు వారిని అడిగి మరింత సమాచారం అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీరు అసలు మీ పేరేంటి, మీరు రావడానికి కారణం ఏంటి?
నా పేరు రాజా రవికుమార్ అండి. నాకు ఇక్కడ 400 గజం స్థలం ఉంది. నేను ఇంచుమించు 2010 సంవత్సరంలో నేను కొనడం జరిగింది. అప్పటి నుంచి నేను హక్కుదారిగా ఉన్నాను. ఇది లేఅవుట్లు అయితే 4 లేఅవుట్లు అండి. ఒకటి రాజమండ్రి లేఅవుట్, మిగతా పంచాయతీ లేఅవుట్లు. ఇది 1985లో లేఅవుట్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము అందరం కూడా ఫ్లాట్లు చేయడం జరిగింది. 125 ఫ్లాట్లు ఇవి. అందులో కొన్ని ఇళ్ళు, కొన్ని అపార్ట్మెంట్లు కట్టగా ఇంకా 95 ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. మేమందరం హక్కుదారులము, అందరూ కూడా మేము చూసుకుంటుండేవాళ్ళము.
ఒక రెండు వైసీపీ గత ముందు ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో మొదటి 2 సంవత్సరాలు బాగుంది. మూడో సంవత్సరం వచ్చేప్పటికి వారు వైసీపీ నాయకులు అని చెప్పేసి కొంతమంది వచ్చారు. మరి ఇక్కడ మన కాకినాడలో రూరల్ ఎమ్మెల్యే గారు, మరి అర్బన్ ఎమ్మెల్యే గారు తాలూకు మనుషులు అని చెప్పి కడప రెడ్లని వద్దిరెడ్డి సుబ్బారెడ్డి అనే వ్యక్తి వచ్చి ఇక్కడ కబ్జా చేయడం జరిగిందండి. మేము అప్పటికి కూడా ప్రతిఘటించాము. చాలామంది సైట్ వాల్స్ వచ్చి మేము అందరూ ప్రతిఘటించినప్పుడు రౌడీలు పెట్టి ఇక్కడ వాళ్ళంతా ఒక బైకాంతరం చేయించి 3 రోజుల్లో మొత్తం గోడ కట్టడం జరిగిందండి. దాని నిమిత్తంగా మేము అప్పుడు సర్పవరం స్టేషన్కి వెళ్ళడం జరిగింది. మన ఎస్పీ గారికి వినతిపత్రం జరిగింది, మన కలెక్టర్ గారికి వినతిపత్రం జరిగింది, ఆర్టీఓ కోర్టు వారికి ఆర్టీఓ గారు కూడా మేము కోర్టులో కూడా పెట్టడం జరిగింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఎటువంటి న్యాయమే జరగలేదు.
సార్ చెప్పండి, ఇప్పుడు పవన్ అంటే జనసేనకు సంబంధించి ప్రజల కోసం వచ్చింది సేన, జనసేన అంటూ పవన్ ముందుకు వచ్చారు. ఇప్పుడు రూరల్ ఎవరైతే అభ్యర్థిగా పంతం నానాజీ ఉన్నారు, గతంలో ఆయన పోటీ చేసినప్పుడు మీకు హామీ కూడా ఇచ్చారు, నేను నగ్గితే ఖచ్చితంగా ఈ స్థలం అంతా మీకు అప్పచెప్తాము, మీకు న్యాయపరంగా ముందుకెళ్తామని చెప్పారు. అంటే అలాగే నెల రోజులు తిరగకుండా ఆయన ప్రమాణ స్వీకారం అయ్యింది, అలాగే ఈ గోడలు తీశారు, మీ సైడ్ మీకు అప్పచెప్పారు. మీకు ఎలా అనిపిస్తుంది?
సరే, ఈ విషయంలో మేము పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు ఆయన మీ కబ్జా గురైంది చెప్పుగానే ఆయన నేను అధికారంలో రాగానే మా ఎమ్మెల్యే నానాజీ గారిని పట్టుకుని వెంటనే మీకు విడిపించిస్తున్నారండి అన్న మాట ప్రకారం నెల రోజులు తిరగకుండా మా స్థలాలు మాకు ఇప్పించారండి. ఇంతకన్నా ఆనందం మాకు ఏముంటుందండి? ఆ విధంగా ఆ ఆనందం మేము ఎలా చెప్పాలో మాకు అర్థం చేసుకుని మేము ఇదిగోండి వారాహి కాలనీ అని పేరు పెట్టడం జరిగిందండి. ఇంక ఎప్పుడు ఈ కాలనీ ఇంకా ఆయన ఇచ్చిన భిక్షేనండి మాకైతే. మా దగ్గర దొబ్బున వాళ్ళు లోకల్ ఎమ్మెల్యేలు అండి, మాకు మళ్ళీ భిక్ష ఇచ్చి మళ్ళీ మాకు మా స్థలాలు మాకు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు అండ్ టీం అండి, నానాజీ గారు.
అయితే చూసాం ఓవరాల్గా ఏవైతే ఈ 4.5 ఎకరాలు ఏవైతే ఉందో 125 ఫ్లాట్లలో 98 అంటే 125 ఫ్లాట్లు 98 ఫ్లాట్లు అయితే మిగిలి ఉన్నాయి. దీనికి సంబంధించి ఆ 98 ఫ్లాట్లు మాకు రాకుండా గత ప్రభుత్వంలో గోడలు ఏవైతే కట్టారో ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఇచ్చిన మాట మేరకు నెల రోజులు తిరగకుండా ఆ యొక్క గోడలు కూలగొట్టి మా స్థలాలు మాకు అప్పగించడం ఎంతో ఆనందకరంగా ఉంది. మేము అలాగే ఆయన గుర్తుగా ఈ యొక్క కాలనీ పేరు కూడా వారాహి కాలనీ అని చెప్పి పెట్టుకున్నాం అని చెప్పి ఎవరైతే ఈ 98 ఫ్లాట్లకు సంబంధించి బాధితులు ఎవరున్నారో వారైతే చెప్పే పరిస్థితి. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, iNews, Kakinada జిల్లా, కాకినాడ రూరల్.